గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హర హర మహాదేవ. ఈరోజు భోగి పండగ, పుష్య పౌర్ణమి, ముక్కోటి, శివ ముక్కోటి, ఈ 3 రోజులు ఒకే రోజు వచ్చినటువంటి రోజు 2025 జనవరి 13వ తారీఖు. ఆ మరుసటి రోజు నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరిని కాపాడేది శివయ్య మాత్రమే. అందుకే శివుని ఎంతో ప్రీతికరమైనటువంటి ఆరుద్ర నక్షత్రం ధనుర్మాసంలో వచ్చే రోజుని శివముక్కోటి అంటారు. ప్రీతికరమైనటువంటి ఆరుద్ర నక్షత్రం ధనుర్మాసంలో వచ్చే రోజు 13/1/2025. ఆ రోజు శివముక్కోటి, పుష్య పౌర్ణమి, భోగి పండగ, ఈ మూడు కలిసినటువంటి ముచ్చటకు రూపంబు చిరువెంకటాధీశ జగదీశ అన్నట్టు మూడు పర్వదినాలు కలిసినటువంటి ముచ్చటైనటువంటి పెద్ద పండగ. మనం నడిచే దారి సరి అయినది కానప్పుడు శివ సన్నిధి చేరలేము. అదే సరైనటువంటి ఆధ్యాత్మిక దారిలో వేసే ప్రతి అడుగు శివ సన్నిధికి చేరుస్తుంది. 16/12/2024 నుండి రవి ధనస్సు రాశిలోనికి ప్రవేశించడం వలన 14/1/2025 వరకు ధనుర్మాసం ఉండటం వలన ఈ ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం కలిసినటువంటి రోజున శివముక్కోటిగా పరిగణిస్తారు. 14/1/2025 నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ఎంతో ప్రశస్తమైనటువంటిది. వివాహాది శుభకార్యాలు, ఉపనయనాలు, సౌమ్య దేవతల యొక్క ప్రతిష్ట, ప్రతి కార్యానికి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం చాలా మంచిది. శివుని జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కావటం వలన 13/1/2025న పుష్య పౌర్ణమి, భోగి, శివముక్కోటి ఒక్కరోజు అయినది. చాలా పర్వదినం. ఆయనం అనగా పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపుకి సూర్యుడు పయనించడం అని అర్థం.
సూర్యుడు కొంతకాలం భూమధ్య రేఖకి దక్షిణం వైపు పయనించడం, తరువాత దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకి పయనించడం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపుకి పయనిస్తున్నప్పుడు దక్షిణాయనం అని, ఉత్తరం వైపుకి పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణం అని అంటారు. సూర్యుడు పయనించేటటువంటి దిక్కును బట్టి భూమిని సూర్యుడు పయనించేటటువంటి దిక్కును బట్టి దక్షిణం వైపుకి పయనిస్తున్నప్పుడు దక్షిణాయనం అని, ఉత్తరం వైపుకి పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణం అని అంటూ ఉంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. సూర్యుడు సంవత్సరంలో 6 నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరొక 6 నెలలు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. సాధారణంగా ఉత్తరాయణం అనేటటువంటిది అనే పదం రెండు విభిన్న సంస్కృత పదాల నుండి ఉద్భవించింది. ఉత్తరం అంటే మామూలుగా ఉత్తరం అని అర్థం. అయనం అంటే కదలిక. అందువల్ల సూర్యుని ఉత్తర దిశలో కదలికను సూచిస్తూ ఉంటుంది కాబట్టి దీనిని ఉత్తరాయణం అన్నారు. అందుకనే భీష్ముడు కూడా ఉత్తరాయణం వచ్చేదాకా కూడా ఆగి ఉత్తరాయణంలో ఆయన శరీరంలోంచి ప్రాణం వేరయ్యింది. ఆయన శరీరాన్ని అప్పటిదాకా వేచి ఉండి అప్పుడు శరీరాన్ని విడిచారు. అంత గొప్ప పుణ్యకాలం ఉత్తరాయణం. అటువంటి ఉత్తరాయణం రాబోతోంది. ఎన్నో దైవ కార్యక్రమాలు, యజ్ఞాలు, హోమాలు, ప్రతిష్టలు, ఉపనయనాలు, దైవ కార్యక్రమాలు ఎన్నో కూడా ఉత్తరాయణంలో చేయటం వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అభివృద్ధి జరుగుతుంది. వివాహాది శుభకార్యాలకు కూడా ఉపనయనాది క్రతువులకు కనుక అయితే కంపల్సరీ ఉత్తరాయణంలో మాత్రమే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి పర్వదినాన్ని అందరూ ఆధ్యాత్మిక చింతనతో ఆ రోజు దైవ కార్యక్రమాలలో పాల్గొని ఆ పరమేశ్వరుని యొక్క కృపకి పాత్రులు అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనవరి పండగ 13వ తారీఖు, 14 సంక్రాంతి, 15 కనుమ. కాబట్టి ఈ 3 పండగలు బాగా చేసుకుని భోగి రోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని ఆ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు, ఆ త్రిమూర్తుల యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా పొందాలని సర్వే జనా సుఖినో భవంతు. జ్యోతిష్య వాస్తు ప్రవీణ Kasinadhuni Subrahmanyam, Gandhinagar, Vijayawada 3, PG in astrological research institute, Bombay, 9949301682, 88464941897. శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోని మీ కనుక బాగున్నట్టయితే ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేసి ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియపరచవలసిందిగా ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు.